అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అది చాలా సున్నితమైన సమస్య, కానీ చాలామంది ఎదుర్కొంటారు. ఎందుకంటే ఇది సమ్మర్ ఎక్కువైనప్పుడు మాత్రం చాలా ఇబ్బంది పెడుతుందండి. అదేంటిదంటే ప్రతి ఒక్కరు అనమాట, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి మాత్రం ఈ సమస్య చాలా ఎక్కువ ఉంటుంది. మనం బయటికి వెళ్ళేటప్పుడు సమ్మర్లో నడిచి వెళ్ళేటప్పుడు ఏంటంటే రెండు కాళ్ళ మధ్యలో తొడల మధ్యలో బాగా రాపిడైనప్పుడు విపరీతమైన మంట పుడుతుందండి. అది తట్టుకోలేదు, అది అనుభవించిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది అనమాట. అలాంటి ఆ సమస్యకి ఇది చాలా సింపుల్ టిప్ అనమాట. అది క్లీన్సింగ్ మిల్క్ అనేది దొరుకుతుందండి. క్లీన్సింగ్ మిల్క్ దొరుకుతుంది, ఇది తీసుకొచ్చుకోండి. మనం బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం మంచిగా అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత మనం నడుస్తుంటే ఏంటంటే ఇది స్మూత్గా ఉంటుంది అనమాట. ఇది ఒకవేళ మీకు అందుబాటులో లేదనుకోండి, మన ఇంట్లో దొరికిన కొబ్బరి నూనె అయినా పర్వాలేదు. ఈ కొబ్బరి నూనె అయినా సరే మనం అప్లై చేసిన తర్వాత మనం నడిచి వెళ్ళినప్పుడు ఏంటంటే మంట కానీ, రాపిడి వల్ల ఏర్పడే నొప్పి కానీ, పుల్లు పడే ఇట్లా కొంత కొద్ది రోజులు వెనుక చర్మం అంతా కదిలిపోయి పుల్లలాగా పడిపోద్దండి. ఆ బాధ అయితే వర్ణనాతీతంగా ఉంటుంది, చెప్పలేనంత బాధ ఉంటుంది అనమాట. అట్లా గాయాన్ని మాంచుకుంటూ మనం నడుస్తుంటే ఇబ్బంది కలగకుండా చాలా స్మూత్గా జరిగిపోద్ది అనమాట నడిచేటప్పుడు. ఇది మాత్రం చాలామంది ఎదుర్కొనే సమస్య, కాకపోతే చెప్పుకోలేక లోపల లోపల మదన పడుతూ ఉంటారు. కాబట్టి నేను ఈ వీడియో చేసి పెడుతున్నా. నడిచేటప్పుడు రెండు తొడల మధ్యలో రాపిడి ఏర్పడి నొప్పి మంట కలిగినప్పుడు చిన్న చిట్కా అనమాట. క్లీన్సింగ్ మిల్క్ కానీ కొబ్బరి నూనె కానీ, క్లీన్సింగ్ మిల్క్ మీకు అనేది అందు అందుబాటులో లేనప్పుడు కనీసం కొబ్బరి నూనె అప్లై చేసిరనుకోండి, మంచి ఉపశమనం ఉంటుంది. ఆ నలుపు తగ్గుతుంది, గాయాలు తగ్గుతాయి, నొప్పి తగ్గుతుంది, మంట తగ్గిపోతుంది. ఎక్స్పీరియన్స్ మీరు ఓన్గా చేసుకోండి. నేను అన్నీ కూడా మనకు ఖచ్చితంగా యూజ్ అయ్యి ప్రాక్టికల్గా యూజ్ అయ్యేవి వాడిన తర్వాత మీకు రిజల్ట్ అనేది తెలిసిన తర్వాతనే నేను చెప్తాను అనమాట. అర్థమైంది కదండి? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much.